హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఇంటికి దిష్టి తగలకుండా ఇలా బూడిద గుమ్మడికాయ కట్టుకుంటారు కదా. ఎప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బూడిద గుమ్మడికాయలు కాసేవి, అవి తెచ్చుకునే వాళ్ళము. కానీ ఈసారి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాయలేదనమాట. మా డాడీ అయితే బయట కొని తీసుకొచ్చారు. ఈ ఒక్క కాయ ఫిఫ్టీ రూపీస్ పడిందంట. మాకైతే అంత బెటర్ అనిపించలేదు. ఫిఫ్టీ రూపీస్కి బెటర్ అంటారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మాకైతే తప్పలేదు, ఫిఫ్టీ రూపీస్ అయినా పర్లేదులే అని చెప్పి ఇంకా తెచ్చుకున్నాము. అందరూ అమావాస్య రోజునే కట్టాలని చెప్పి చెప్తున్నారు. మా డాడీ ఉట్టుకొనడానికి షాప్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా చెప్పారంట అమావాస్య రోజునే కట్టాలని చెప్పి, అందుకని ఈ రోజైతే కడుతున్నాము. మా అమ్మ అయితే గుమ్మడికాయ నీట్గా వాష్ చేసేసి పసుపు కుంకుమ పెట్టేశారు. మా డాడీ ఇప్పుడు కట్టేస్తున్నారు. తర్వాత మా ఊరు శివాలయంలో భోజనాలు అని చెప్పాను కదా, మేమందరం కలిసి ఇక్కడికి వచ్చామన్నమాట. వచ్చిన వెంటనే స్వామివారిని దర్శించుకుని భోజనాలు అయితే చేసేస్తున్నాము. మా ఊరి శివాలయం కన్స్ట్రక్షన్లో ఉంది, అంటే ఇంకా కొత్త గుడి కడుతున్నారు. బయట ఎండ అయితే మామూలుగా లేదనమాట. ఇంటికి రాగానే చాలా దాహం వేసేసింది. మా అమ్మని ఏదైనా చల్ల చల్లగా చెయ్యమ్మా అంటే మా అమ్మ సబ్జా డ్రింక్ చేస్తున్నారు. ఈ సబ్జా వాటర్ తాగడం వల్ల ఒంట్లో ఉన్న వేడి తగ్గి చలవ చేస్తుంది. ఫస్ట్ మనకు కావాల్సినంత క్వాంటిటీలో సబ్జాలు తీసుకొని అందులో ఇలా వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. చాలా ఫాస్ట్గానే నానిపోతాయి, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చూసారా, నానిపోయిన తర్వాత ఇలా ఉంటాయి. ఈ సబ్జా సీడ్స్ బయట మార్కెట్స్లోను కిరాణా స్టోర్స్లోను అవైలబుల్గా ఉంటాయి. మనం తెచ్చుకుని ఒక బాక్స్లో వేసుకుని పెట్టేసుకుంటే డైలీ అలా కలుపుకుని తాగొచ్చు. సమ్మర్ సీజన్లో అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. సబ్జా గింజల్లో ప్రోటీన్లు, పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. పీచు పదార్థం ఎక్కువగా ఉండి తక్కువ క్యాలరీలు ఉండడం వల్ల వెయిట్ లాస్కి కూడా బాగా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా డైలీ సబ్జా సీడ్స్ వాటర్ తాగండి. ఈ సబ్జా వాటర్ తాగడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ స్కిన్ గ్లోయింగ్కి, హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ గ్లాస్లోకి లెమన్ జ్యూస్ తీసుకోవాలి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ కూడా వేసుకోవాలి. మీకు స్వీట్ కావాలంటే స్వీట్, సాల్ట్ కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ షుగర్ పౌడర్ వేస్తున్నాము, షుగర్ కూడా వేసుకోవచ్చు. మా తమ్ముడు అమ్మ అయితే స్వీట్ తాగరనమాట. వాళ్ళిద్దరికి సాల్ట్, నాకు మా డాడీకి స్వీట్. ఇలా మీకు సాల్ట్ కావాలంటే సాల్ట్, స్వీట్ కావాలంటే స్వీట్, ఏదైనా చేసుకోవచ్చు. ఆ తర్వాత రెండు ఐస్ క్యూబ్లను కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని కలుపుకుని తాగేయడమే. మీకు కూలింగ్ వాటర్ కావాలంటే కూలింగ్ వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు. ఈ సబ్జా సీడ్స్ వాటర్ తాగడం వల్ల మెయిన్ బాడీలో హీట్ తగ్గుతుంది. సమ్మర్లో అయితే బాగా యూజ్ అవుతుంది. ఈ సబ్జా సీడ్స్ వాటర్ బయట రోడ్ సైడ్ కూడా అమ్ముతారు, కానీ వాళ్ళు నిమ్మ ఉప్పు వేసేస్తారు, దానివల్ల హెల్త్కి మంచిది కాదు. మనమే ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా హెల్తీగా రెడీ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. మా తమ్ముడైతే ఇప్పుడే స్కూల్ నుండి వచ్చాడనమాట. వాడు కూడా తాగుతున్నాడు. వాడికి కూడా చాలా బాగా నచ్చిందంట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.